దేవతానుసరతే యావదేర్వే దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీరంగేత్తయే దేవదేవతా ప్రేణాలే పర్యాప్యానంతరాయాయ సర్వస్యాప్తే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే సదా శ్రీ భూనీలా రాజ్యలక్ష్మీ చంద్రలక్ష్మీ సమేత భక్త ప్రహ్లాద సమేత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా శరీర ఆయురారోగ్యత సిద్ధి ద్వారా నిరంతర ధర్మకార్యార్థ ఫల సిద్ధిరస్తు. శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఏతద యజమానస్య సర్వాభీష్ట ఫల సిద్ధిరస్తు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహదేవ భగవానికి, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీ మదన గోపాల స్వామి భగవానికి, గోవిందా. శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి, శ్రీ చెంచులక్ష్మి అమ్మవారికి, శ్రీ కృష్ణామాయికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ విఖనస మహామునికి, గోవిందా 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 గోవిందా. నా సమయం చాలా తక్కువ ఉంది కానీ ఒక్క మొక్క చెప్పాక పాడి వెళ్ళిపోతే లేక మనశ్శాంతి అయిపోతుంది. అందరూ చెప్పండి, నామస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
ప్రహ్లాదహ్లాదదాయునే హిరణ్యకాశీపూర్వక్షః శిలటంకాన కాలాయే
శిలటంకాన కాలాయే
ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహిర్ నరసింహ హృదయే నరసింహ నరసింహామదిం శరణం ప్రపద్యే. జయ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, గోవిందా. సమయం చాలా సంతోషం.
రైట్.
మీ పేరు? భలే భలే భలే. ఇప్పుడు వచ్చేప్పుడు గోపి చెప్పాడు, ఇక్కడ చాలా మంది గుర్తుంది గురుజీ పేరు అని. మీరు మట్టపల్లి మేము రావాలి మళ్ళీ మళ్ళీ. అద్భుతం అద్భుతం, చాలా ఆనందం, చాలా సంతోషం.
మీ నంబర్ ఏంటండి?
దగ్గర ఉందా నెంబరు?
నన్ను కార్డు అందరికి వచ్చిందా?
ఫోన్ నెంబర్ మీరు
కార్డు మీద కార్డు మీద నెంబర్ కార్డు
కార్డు మీద కార్డు మీద ఉందని నీకు ఇవ్వలేదు ఎంత అన్యాయం నాన్న.
నీతోనే ఉంటున్నాడు కదా, అందుకని చూసుకోరే.
అందువల్ల అది కరెక్ట్, నిజం, అది అది నిజం, అది నిజం, అది నిజం. మనోడే కదా అని ఇంకా ఒక అలక్ష్యం అయిపోతుంది.
ఆ.
చాలా నాకు ముందు చెప్పండి తొందరగా నాన్న ప్లీజ్.
ఆ.
రైలు ఎక్కబోతే ఫెయిలు, తర్వాత మమ్మల్ని వేస్తారు జైలు. అరే జగపతి గారు కారు పెట్టి విశాఖపట్నంలో విశాఖ ఎక్స్ప్రెస్. నాన్న ఏం లేదు, భయం ఏంటంటే మాట ఇచ్చాం కదా అంతే. నాన్న నాన్న అయిపో, ఇదిగో దేవుడు ముందు పెట్టు, ఇదిగో ఇదే మరి భయం.
ఆ.
మళ్ళీ కలుగుతాను అమ్మ తెలుగు హరే కృష్ణ.
యాడన్నా ఇది?
నన్ను రెడ్డి నడవని ఆపేయాలి, ఇంకేం భయం నువ్వు మొదలు.